చిట్టి కల నెరవేరేరా, నాటి ఇల్లు కట్టేరా.
అభివృద్ధి ప్రదాత ponguru narayana గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి narayana గారి నాయకత్వం, వర్ధిల్లాలి విపిఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసరావు. మంచిని కోరే మనిషే వచ్చి అండగా తోడుగా నిలిచేరా. సకల ప్రజల పేద ప్రజల వశంలా అభివృద్ధి.
ఈరోజు నెల్లూరులోని పొగతాట ఈ పరిసర ప్రాంతాల్లో ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం గాను తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని ప్రారంభించాం. ఇక్కడ ఎక్కువగా డాక్టర్లు ఉంటారు. Almost ninety percent of the ఏరియాలో డాక్టర్లు ఉంటారు. గతంలో కూడా ఒక ఇరవై రోజుల క్రితం ఈ ఏరియాలో దాదాపు ఒక డెబ్బై మంది డాక్టర్లని వన్ టు వన్ కలవటం జరిగింది. ఈరోజు కూడా అదేవిధంగా డాక్టర్లను వన్ టు వన్ కలవ కలుస్తామనే ఉద్దేశంతో అటు ఎంపీగా కంటెస్ట్ చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే నేను ఇద్దరం యాక్చువల్గా మొదలుపెట్టాము. మీ అందరూ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నెల్లూరు సిటీని ఏ విధంగా డెవలప్ చేసింది. దాదాపు ఏదైతే టేకప్ చేసే వాటిలో చాలా పనులు పూర్తయినాయి, కొన్ని నైంటీ పర్సెంట్ పూర్తయినాయి, ఇంకా ఒక టెన్ పర్సెంట్ చేయాల్సింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా జబ్బులు వచ్చేదానికి కారణం రెండు, తినే తిండి, తాగే నీరు. ఆ తాగే నీరు మన చేతిలో ఉంటుంది. ఎందుకంటే నెల్లూరు పక్కన మనకందరూ తెలుసు సోమశిల డ్యామ్ ఉంది, అక్కడి నుంచి పెన్నా పెన్నా రివర్ ప్రవహిస్తుంది. అందుకనే పెన్నా రివర్ నుంచి అంతకుముందు వాటర్ డ్రా చేసేవాళ్ళు. ఎండాకాలం వాటర్ కిందకు పోవటం వల్ల బురద నీళ్ళే రావటం, దానివల్ల కలుషితమైన వాటర్ అవుతుందని సంగం బ్యారేజ్ నుంచి యాక్చువల్గా ఐదు వందల యాభై కోట్లతో పైప్ లైన్లు వేసి యాక్చువల్గా నెల్లూరు సిటీ మొత్తం వాటర్ లైన్స్ వేసాం. మూడు వార్డులకు అప్పుడైతే కనెక్షన్స్ కూడా ఇచ్చాం. ఇంకా కొన్ని వార్డులకు ఇవ్వాల్సింది, అది టెన్ పర్సెంట్ పని మిగిలిపోయింది. నిజంగా అది ఇచ్చేస్తే మనకు సంగం బ్యారేజ్ నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు వస్తుంది. తాగే నీరు, తినే తిండి వల్లనే జబ్బులన్నీ వచ్చేది. సో ఆ రోజు మంచి నీరు ఇవ్వటం వల్ల వాళ్ళకి వచ్చే జబ్బులు సగం తగ్గుతాయని యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ టేకప్ చేసాం. దాన్ని ఇన్కంప్లీట్గా ఉంచారు, రాగానే పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా డస్ట్ అనేది కూడా ఉండకూడదు. డస్ట్ అనేది ఉండకుండా అంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ పెట్టాం. ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఏడు వందల పది కోట్లతో యాక్చువల్గా నెల్లూరు సిటీని మొత్తం డెవలప్ చేసాం, ఎండ్ టు ఎండ్ రోడ్స్. ఆ end to end road concept ఏంటంటే డస్ట్ లేని నగరం ఉండాలి అనే ఉద్దేశం. ఈ విధంగా దోమలు లేని నగరం ఇంకోటి.
మనుషులకు వచ్చే మలేరియా అలాంటి జబ్బులు మెయిన్గా ఈ దోమల వల్ల. దోమల్లే నగరం చేయాలంటే ఖచ్చితంగా ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఇంకేం చేసినా దోమలు పోవు. ఈ మందు కొట్టడం, కాలువలు తీయటం ఇవన్నీ టెంపరీ. ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ నీళ్ళైనా, టాయిలెట్స్ నీటైనా, అంటే కిచెన్ నీళ్ళైనా భూమి లోపల పైపుల్లో నుంచి బయటకు వెళ్ళిపోతే ఎండ్ కాలువల్లో నీళ్లుండవు. నీళ్ళు ఉన్నప్పుడు మురుగు ఉండదు, మురుగు ఉన్నప్పుడు దోమలు ఉత్పత్తి కావు. అలాంటి సిస్టమ్ని ఐదు వందల యాభై కోట్లు తెచ్చాం. అది కూడా టెన్ పర్సెంట్ మిగిలిపోయింది. నేను అందరిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్నాను, నాకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరికి వేస్తే ప్రతి నగరం, ఏ నగరమైనా లేదా ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అయినా, ఏ జిల్లా అయినా, ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఖచ్చితంగా కేంద్ర సహాయం కావాలి, రాష్ట్ర సహాయం కావాలి. మా ఇద్దరికి వేస్తే ఆయన ఎంపీగా కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాము. నెల్లూరుని భారతదేశంలో నెల్లూరు నగరాన్ని ఒక మంచి మోడల్ సిటీగా, స్మార్ట్ సిటీగా చేసుకుంటామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
నెల్లూరులో పొగతోట ఏరియా, పొగతోట ఏరియాలో doctors ninety percent of the ఇక్కడ ఉండే బిల్డింగ్స్లో డాక్టర్స్ ఆక్యుపై చేసి ఉన్నారు, are their own buildings. ఇక్కడ పర్సనల్గా డాక్టర్స్ని కలిసి రేపు మన గవర్నమెంటు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేది, వీళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతూ, అట్నే రేపు మీరు మమ్మల్ని ఇద్దరిని, నారాయణ సార్ని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపిస్తే మీ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఏదో చెప్పినవి కూడా తప్పకుండా మేము తీరుస్తాము. మీకు డాక్టర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు ప్రభుత్వంలో ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ తీర్చే తీర్చేదానికి డైరెక్ట్గా డాక్టర్స్ని కలిసి ఈరోజు ఒక విధంగా డాక్టర్స్ని కలవడం, ఒక విధంగా మా క్యాంపెయినింగ్ కూడా చేసుకుంటాం.